హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, అయితే ఈ రోజులలో ఆ, ఒక ప్రాబ్లంతో చనిపోతున్నారు అంటే అది only heart attack major problem అయిపోయింది చాలా మందిలో అది. అయితే కార్డియాక్ అరెస్ట్కి హార్ట్ అటాక్కి ఏంటి అసలు డిఫరెన్స్ ఏంటి?
నమస్కారం అండి. నా పేరు doctor Sai Ravishankar, senior consultant cardiologist, Virinchi hospital. Whole బాడీలో ఒకటే organ twenty four into seven ఒక్క నిమిషం కూడా బంద్ చేయకుండా నడిచింది ఓన్లీ హార్ట్. అన్నిటికీ రెస్ట్ ఉంటుంది కానీ హార్ట్కి రెస్ట్ లే. హార్ట్ రెస్ట్ తీసుకుంటుంది టూ మినిట్స్ అంటే పేషెంట్ డెత్.
ఎస్
సో దానికి మేము కాపాడాలి, జాగ్రత్త మాది, మీది, అందరిది ఉన్నది. ఓన్లీ డాక్టరే కాదు, మీరు కూడా జాగ్రత్తగా అన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏదో ఉన్నదో అన్నీ మీరు చేసుకోవాలి. సో ఇప్పుడు రెండు విషయాలు కాదు, మూడు విషయాలు. ఒకటి heart attack, cardiac arrest, sudden cardiac death. So ఇప్పుడు heart attack అంటే హార్ట్ ఏదో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తుందో దానికి కూడా భోజనం కావాలి, అంటే బ్లడ్ సప్లై కావాలి, ఆక్సిజన్ కావాలి, ఏటీపీ ఎనర్జీ కావాలి. అవన్నిటికీ ఒక బ్లడ్ సప్లై ఇస్తుంది హార్ట్కి. ఆ బ్లడ్ సప్లైలో ఏదైనా బ్లాక్లు వస్తే దానికి heart attack అంటారు. హార్ట్ అటాక్లో మీరు తొందరగా వచ్చి గోల్డెన్ అవర్ అంటుంది, ఒక టూ త్రీ అవర్స్ లోపల మీరు డాక్ డాక్టర్కి సంప్రదించి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే chances of death is very very less.
Yes తక్కువ.
Complication కూడా చాలా సో heart attack అంటే జస్ట్ ఒక blockage in the coronary artery, అంటే blood supply to the heart, దానికి heart attack అంటారు. కార్డియాక్ అరెస్ట్ అంటే ఏదైనా ఈవెన్ బ్రెయిన్ డెత్ అయినా బ్రెయిన్ డెత్ అని చెప్తారు, కానీ హార్ట్ బంద్ అయింది అంటే కార్డియాక్ అరెస్ట్ అంటారు. సో కార్డియాక్ అరెస్ట్లో కూడా మీరు పక్కన ఎవరైనా ఉండి వెంటనే మీరు సిపిఆర్ చేసి ప్రాపర్ ఇంజెక్షన్ ఇస్తే even twenty five percent to thirty percent chances ఏంటి, రివైవల్ అవుతుంది. అందుకే కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటే మీరు సడన్గా ఒక పేషెంట్ కూర్చొని కూర్చొని ఉంటారు, కొలాప్స్ అయిపోతారు, అంటే పడిపోతారు, కార్డియాక్ అరెస్ట్ అంటారు.
ఓకే,
మీరు వెంటనే వెళ్ళి మీరు ప్రెస్ చేసి సిపిఆర్ చేసి ఛాన్సెస్ బ్రతికిపోతాయి.
సిపిఆర్. ఎస్,
సో కార్డియాక్ అరెస్ట్ అంటే కార్డియాక్ అంటే హార్ట్ పంప్, హార్ట్ వర్కింగ్ బంద్ అవుతుంది, మళ్ళీ దానికి రివైవ్ చేయొచ్చు వెంటనే మీరు సిపిఆర్ చేస్తే.
బంద్ అవ్వడం. సిపిఆర్తో.
సడన్ కార్డియాక్ డెత్ అంటే ఆల్రెడీ మీరు హార్ట్ పర్మనెంట్లీ బంద్ అవుతుంది. సో కార్డియాక్ అరెస్ట్లో మీరు ఒక ఛాన్సెస్ ఉంటాయి, మీరు వెంటనే సిపిఆర్ చేస్తే చేసుకుంటే కొన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో వెంటనే మీరు చేస్తే బ్రతకడం ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్, అయితే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చే కేసెస్ అన్నీ సడన్ డెత్సే వస్తున్నాయి.
సడన్ కార్డియాక్ డెత్ ఎందుకంటే చాలామంది ఇప్పుడు లక్షణాలు వచ్చాయి, ఛాతీ నొప్పి వచ్చి చెమట్లు వచ్చినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే గూగుల్ డాక్టర్ అంటే ఫస్ట్ గూగుల్కి పోతారు, లేకపోతే నియరెస్ట్ ఫార్మసీకి వెళ్తారు, మాకు ఎసిడిటీ ఉన్నది సెల్ఫ్ డయాగ్నోసిస్ చేయిస్తారు, నెగ్లెక్ట్ చేస్తారు.
మ్మ్.
పక్కన ఉన్న ఆర్ఎంపీ అని ఎవరో అన్క్వాలిఫైడ్ డాక్టర్కి అడిగి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసుకుని వాళ్ళు they are wasting the time for at least six to twelve hours to twenty four hours waste చేస్తున్నారు.
మ్మ్.
దానివల్ల డెత్ ఎక్కువ అవుతున్నది.
అంటే సడన్ డెత్ వాళ్ళకి అంతకుముందు కొన్ని సింటమ్స్ అనేది వస్తూ ఉంటాయా?
ఖచ్చితంగా సమ్ ప్రాబ్లం ఉంటుంది, అసలు ఉండకుండా సడన్ కార్డియాక్ డెత్ అంటే ఓన్లీ హార్ట్ అటాకే ఉండదు.
ఎస్.
Heart attack is only twenty five to thirty percentage sudden cardiac cause.
yes.
Important cause is H O C M అని హైపర్ట్రోపిక్ కార్డియోమయోపతి అని ఉంటుంది, అది ఫ్యామిలియల్.
ఎస్.
దాంట్లో ఏంటంటే హార్ట్ రేట్ సడన్గా త్రీ హండ్రెడ్ అయిపోతుంది, బంద్ అయిపోతుంది. So normal heart rate sixty to seventy అవుతాయి. హెచ్ఓసిఎం అంటే హైపర్ట్రోపిక్ చాలామందికి ఉంటాయి.
ఎస్.
హైపర్ట్రోపిక్ కార్డియోమయోపతిలో సడన్గా వాళ్ళకి సడన్ కార్డియక్ డెత్, అది కూడా జిమ్ వెళ్తే ఎక్కువ అవుతుంది.
ఆహా.
ఏయోర్టిక్ స్టెనోసిస్ ఉన్నది, వాళ్ళు జిమ్ వెళ్తారు, వాళ్ళకి తెలియదు అనుకోండి, జిమ్ వెళ్ళి చేస్తుంటే సడన్ కార్డియక్ డెత్ అవుతుంది.
ఆహా.
హెచ్ఓసిఎం వాళ్ళకి heart attack ఒకటే కాదు, యాక్చువల్లీ ఐదు పది రీజన్లో ఒకటి heart attack, ఇంకా ఫ్యామిలియల్ బ్రుగడా సిండ్రోమ్ ఉంటుంది, లాంగ్ క్యూటీ సిండ్రోమ్ ఉంటుంది, ఇవన్నీ ఫ్యామిలియల్ హిస్టరీ కూడా ఉండొచ్చు, హైపర్ట్రోపిక్ కార్డియోమయోపతి ఉండొచ్చు, heart attack కూడా ఉండొచ్చు.
ఎస్. ఉండొచ్చు.
సో ఇవన్నీ చూసుకుని ఇంకా మీరు ఒక క్వశ్చన్ అడిగారు, young age even eight to ten ఇయర్స్లో కూడా heart attack రావడం ఛాన్సెస్ ఉంటాయి.
yes. చాలా మంది, అవును. ఎస్.
కొంచెం ఒక టూ టు ఫైవ్ పర్సెంట్ దాంట్లో చిన్న పిల్లల్లో అల్కాపా అంటే బ్లడ్ కొరోనరీ బ్లడ్ సప్లై ఏది ఉంటుందో పల్మనరీ ఆర్టరీ నుంచి వచ్చిస్తుంది, దానివల్ల heart attack రావడం కూడా ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్. అయితే సడన్ డెత్ వచ్చే వాళ్ళకి ముందు సింటమ్స్ ఎలా ఉంటాయి సార్? అంటే
సడన్ డెత్ అంటే ఫస్ట్ మీరు అందుకే ఎవరైనా జిమ్ వెళ్తున్నారు లేకపోతే ఎవరైనా మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ వచ్చారు అనుకోండి, a basic heart checkup is a compulsory now days. అంటే బేసిక్ అంటే ఒక ఈసీజీ, ఒక echocardiography, cholesterol test, sugar test, creatinine test basic.
ఎస్.
మేము దీనికి మేము సిక్స్ నైంటీ నైన్లో మేము చేస్తున్నాం. సో బేసిక్ కార్డియక్ చెకప్ ఏది ఉంటుందో సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో ఏ టు జెడ్ మాకు బేసిక్ అంటే వాళ్ళకి ఒక బేస్ లైన్ ఈసీజీలో ఏంటున్నదా, ఇకోకార్డియోగ్రఫీలో ఏంటున్నదా, షుగర్ ఉన్నదా, కిడ్నీలో ప్రాబ్లం ఉన్నదా, ఈ నాలుగు తెలుస్తుంది. దాని తర్వాత కొలెస్ట్రాల్, లిపిడ్ ప్రొఫైల్ ఎక్కువ ఉన్నదా లేదా.
ఎస్.
సో ఇది బేసిక్ తెలిసాక వాళ్ళకి సడన్ కార్డియాక్ డెత్. ఇప్పుడు మీరు వాళ్ళు అసలు హెల్త్ చెకప్ చేయించుకోకపోతే మీకు లోపల ఏం ప్రాబ్లం ఉన్నదా లేదా తెలియదు. సో దాని గురించి వాళ్ళకి సపోజ్ ప్రాబ్లం ఏది ఉన్నదో వాళ్ళు అసలు నెగ్లెక్ట్ చేసుకొని ఎక్సర్సైజ్ అట్లాంటిది ఏదైనా చేస్తే సడన్ కార్డియాక్ డెత్ అవుతున్నది.
ఎస్. వాకింగ్ అయినా అంతే అంటారు?
వాకింగ్ చేయొచ్చు, ఎనీ స్ట్రెన్యుయస్ ఎక్సర్సైజ్ అంటే హెవీ ఎక్సర్సైజ్ చేయకూడదు.
Yes. అయితే ప్రోటీన్ పౌడర్స్ మాట్లాడుకుందాం సార్. దానివల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ప్రోటీన్ పౌడర్ ఏదైనా బాడీకి కార్బోహైడ్రేట్ అవని, ఫ్యాట్ అవని, ప్రోటీన్ అవని, ఈవెన్ కొలెస్ట్రాల్ కూడా బాడీకి అవసరమే. కానీ excess, anything excess is bad. మీరు అంటారు cholesterol is bad. Cholesterol లేకుండా బాడీ ఉండదు. కానీ కొలెస్ట్రాల్ ఎక్సెస్ ఉండకూడదు. కానీ కొలెస్ట్రాల్ జీరో అయిపోయినా కూడా మీకు బ్యాడ్. కొలెస్ట్రాల్ అసలు పది ఇరవై అట్లా ఉండకూడదు. లెస్ దెన్ ఫిఫ్టీ వచ్చింది అనుకోండి, definitely it is bad. So by మీకు డయాబెటీస్ రావచ్చు, నిద్ర రాపోవచ్చు, కాళ్ళు చేతులు గుంజు, ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఏదైనా ఇప్పుడు కొలెస్ట్రాల్ అవని, ఇప్పుడు మీరు చెప్పింది ప్రోటీన్ పౌడర్ అవని, ఒక లె- ఒక ఇప్పుడు ప్లాంట్ ప్రోటీన్ ఏది ఉన్నదో ఒక పర్సన్కి thirty to thirty five grams కావాలి.
ప్రోటీన్. ఎస్
వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మిగతా ఏం ఫుడ్ తినకుండా ప్రోటీన్ తీసుకున్నారనుకోండి, హార్ట్, కిడ్నీ రెండు దెబ్బ తినిస్తుంది. So minimum requirement is yes. Anything more than that is not advisable at all.